హాయ్ అండి, నేను మీ శైలు. వాతావరణం చాలా చల్లగా ఉంది, ఫుల్గా మేఘం పట్టింది. మా స్నూపీ గడికి అయితే హాయిగా ఉంది బయట కూర్చోవడం, పడుకోవడం. చాలా రోజుల తర్వాత అయితే బయటకు వచ్చి ఇలా పడుకున్నాడు స్నూపీ గడు. నిన్న ఒక 2 డేస్ లేనండి ఇంటి దగ్గర, మా అమ్మగారి ఇంటికి వెళ్ళాను. స్నూపీ గడేమో ఇక్కడ ఉండిపోయాడు మా హస్బెండ్ దగ్గర. అయితే పాపం చాలా బెంగ పెట్టేసుకున్నాడు, సరిగ్గా నిద్రపోలేదు, సరిగ్గా భోంచేయలేదు, ఏ పాలు వేసినా సరే తాగలేదు. నీ గురించే చెప్తున్నాను, నీ గురించే చెప్తున్నాను. అలా చేశాడు వీడు. నేను వచ్చిన తర్వాత వీడికి అమ్మయ్య మా అమ్మ వచ్చేసింది అనుకుందా ఏమో మరి. అసలు నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఆకలంతా దాచుకుని నేను వచ్చిన తర్వాత తిన్నది ఇది. ఏ బాబా, అమ్మ కావాలమ్మా నీకు? అలా చేశాడు. ఇదిగోండి, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. మళ్ళీ నేను వెళ్ళిపోతాను అనుకుంటుంది ఏమో మరి. ఇది చూసారా, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. నేను వచ్చి ఇందక్కడి వరకు చైర్లో కూర్చున్నాను, పాప మా చైర్ దగ్గరే పడుకుంది. మళ్ళీ అసలు ఏం చేస్తుందో అని చెప్పేసి ఇలా వచ్చి స్టూల్ వేసుకుని కూర్చున్నాను. స్టూల్ దగ్గరకు వచ్చి పడుకుంది. అంటే దీనికి బాగా బెంగ వచ్చేసింది అనమాట. ఇదిగో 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 ఇదిగో. అయితే ఇప్పుడు మ్యాంగో సీజన్ కదండి, స్నూపీకి మ్యాంగోస్ అయితే ఫేవరెట్ అయిపోయినాయి. మామిడికాయ చూస్తుంటే వదలట్లేదు, పెట్టేయాలన్నమాట, లాగేస్తుంది పట్టుకుని మ్యాంగోని పెట్టే వరకును. చాలా ఇష్టంగా తింటుంది మ్యాంగోస్. అవును, అసలు మ్యాంగోస్ పెట్టొచ్చా డాగ్స్కి లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదైతే ఫుల్గా తినేస్తుంది. మళ్ళీ బొజ్జలో ఏమన్నా పాములు వస్తాయా, అలా ఏమన్నా ఉంటుంది కదా స్వీట్ బాగా ఎక్కువ తిన్నా నేను. వీడైతే మ్యాంగోస్ ఫుల్గా తినేస్తున్నాడు, దెబ్బలాడేస్తున్నాడు మ్యాంగోని చూస్తుంటేనే. చూసారా, నేను నిన్న మొన్న మా అమ్మ వాళ్ళ డాగ్ గురించి పెట్టాను కదండి, షీరో గురించి. షీరో మా అక్క షాపుకి వెళ్తుంటే తన వెనకాల వెళ్ళిందంట. అయితే అదేంటంటే స్నూపీకి అయితే బయట ప్రపంచం తెలియదు, కానీ షీరోకి అయితే మొత్తం అక్కడ అంతా తెలుసు. వాళ్ళు ఎక్కువ వదిలేస్తూ ఉంటారనమాట. అయినా అది ఎక్కడికి వెళ్ళదు, ఇంటి దగ్గరికే వచ్చేస్తుంది. అటువంటి డాగ్స్ అమ్మోళ్ళ ఇంటి దగ్గర ముగ్గురికి మాత్రమే ఉన్నాయన్నమాట. అన్నీ ఒక్క తల్లి బిడ్డలే అవన్నీ కూడాని. అయితే అక్క ఇంటికి వచ్చేస్తుందిలే, ఇంటికి వెళ్ళిపోద్దిలే, ఇదంతా తెలిసిన ప్లేసే కదా అనుకుందంట. మరి ఎవరు పట్టుకుని వెళ్ళిపోయారో ఏమో తెలియదు, కానీ మామూలుగా ఎక్కడైనా ఉంటే సాయంకాలానికల్లా ఇంటికి చేరిపోయేది, అది రాలేదంట పాపం. వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ మొత్తం వెతుకుతున్నారు షీరో గురించి. పాపం ఎవరు తీసుకుని వెళ్ళిపోయారో ఏంటో. నాకు తెలిసి అది చిన్నగా ఉంది, అందులోకి నిన్న బాగా క్లీన్ చేసేసారు. దానిలో ఉన్న పురుగులు అవన్నీ పోయినాయి అంట, పేలు అవన్నీ మంచి నీట్గా కనిపించి ఉంటుంది. ఎవరైనా పట్టుకుని వెళ్ళిపోయారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఎక్కడుందో ఏమో తెలియదు కానీ పాపం ఇంటికైతే రాలేదంట. మామూలుగా అక్కడ సెంటర్లోనూ గేనే ఉంటే ఇంటికైతే వచ్చేసేది. లేదులే లేదులే లేదులే. ఏమ్మా ఎవరో వచ్చారు ఇటు. సెంటర్లోనూ గేనే ఉంటే మామూలుగా ఇంటికి వచ్చేసేది. సౌండ్లు ఎక్కువైపోయినాయండి ఇక్కడ. మరి ఎవరైనా కట్టేసుకున్నారో అనుకుంటున్నాం మేమైతేనే, అందుకనే ఇంటికి రాలేదేమో అనుకుంటున్నాము. చూడాలి షీరో ఇంటికి వచ్చేసేలాగానే మీరు అందరూ కూడా ప్రేయర్ చేయండి ఖచ్చితంగా. అది ఎక్కడున్నా సరే ఎవరి దగ్గర ఉన్నా దొరికేసేలాగానే. స్నూపీ స్నూపీ అమ్మా స్నూపీ, ఏడేడు స్నూపీ గాడు? అర్రే నువ్వు ఇక్కడ ఉండి చూస్తున్నావా స్నూపీ స్నూపీ అంటుంటేనే ఇక్కడుండి. ఓకే, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా స్నూపీ గాడు బయట పడుకోవడం అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాడు.